Hey guys, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో వచ్చేసాను. ఈ వీడియో ఒక స్పెషల్ అయిన వీడియో అనమాట. లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుందని చెప్పేసి అంత ప్రతి మూమెంట్ రికార్డ్ చేశాను. ఇప్పుడైతే ఈరోజు మా మమ్మీ రిటైర్మెంట్ ఫంక్షన్ అనమాట. సో ఇక్కడ స్కూల్లోనే స్టార్ట్ చేసాము ఫంక్షన్ అని చెప్పేసి. ఇక్కడ మా మమ్మీ వర్క్ చేసినది ZPHS school పుంగనూరులో అనమాట. సో ఇక్కడ చూసారా, ఎంట్రన్స్లో మా ఫ్యామిలీ ఫోటో అంతా బ్యానర్గా పెట్టించామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇది మమ్మీకి ఎంట్రీ అనమాట. ఇలా పిల్లలు డ్రమ్స్తో కొడుతూ మమ్మీ వాళ్ళ టీచర్స్ అంతా వెనకాలంటూ మంచిగా పూలు చల్లుతూ ఆహ్వానించారనమాట, welcome చేశారు. ఇక్కడ స్టేజ్ మీదకి చూస్తే నాకు ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే, మా క్యూట్ కోడలు అయితే ఇంకా చూడండి దాని ఆనందం అవధులు లేవు. పాపం అసలు అక్కడ దానికి ఏం జరుగుతుందో కూడా తెలియదు, కానీ అరే వీళ్ళు ఎవరు నా మీద పూలు చల్లుతున్నారా అని చెప్పేసి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఇంకా అయిన తర్వాత ఇంక అందరూ వేదికను అలంకరించారనమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి ఇంకా అంతా వీడియో రికార్డ్ చేస్తూ నిన్నాను. ఫుడ్ కానీ ఇక్కడ అంతా వీళ్ళంతా మా బంధువులు అనమాట. మమ్మీ సైడ్ కానీ మా సైడ్ కానీ స్టాఫ్, అలానే డాడీ వాళ్ళ బ్యాంక్ సైడ్ స్టాఫ్ అందరూ వచ్చారనమాట. చాలా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. అసలు మేము ఇంకో రకంగా అనుకుంటే ఇంకొక మించి జరిగింది అనమాట. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, ఆమె వచ్చి మమ్మీ వాళ్ళ హెచ్ఎం అనమాట. ఆమె మాట్లాడుతున్నారు మమ్మీ గురించి, అంటే ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నారు అనమాట. మమ్మీతో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ని కానీ, ఇక్కడ ఉన్న తర్వాత మమ్మీ ఎలా టీచ్ చేసిన విధానం కానీ దాని గురించి నీట్గా చెప్తున్నారనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ కూర్చొని అన్నీ వింటున్నాము.
చిరునవ్వుతో అంతా ఉంటూ పిల్లలందరి మనసుల్లోనూ స్థానం సంపాదించుకున్నారు. మీకు అర్థమవుతా ఉంది జీవితాన్ని ఏ రకంగా నెగ్గుకొచ్చినారు అనే విషయం. మన మేడం గారు 1989లో మొట్టమొదటగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇంకా హెచ్ఎం గారి స్పీచ్ అయ్యాక మమ్మీ స్టాఫ్లోనే ఇంకొక ఆంటీ మమ్మీ జీవిత చరిత్ర గురించి చెప్తున్నారనమాట.
మేడం గారి యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందామమ్మా ఈరోజు. ఓకేమా? శ్రీమతి పారిజాతం మేడం గారి జీవిత చరిత్ర. శ్రీమతి మేస్త్రి లీలావతమ్మ మేస్త్రి నాదమునిరెడ్డి గారికి రెండవ సంతానంగా జూన్ 20, 1962న చిత్తూరు జిల్లా కార్వేటి నగరం నందు జన్మించారు. ఈమె బాల్యమంతా ఆటపాటలతో, స్నేహితులతో, కుటుంబంతో కార్వేటి నగరం నందు చాలా బాగా గడిపారు. తర్వాత విద్య బాల్యంలోనే అందరి మన్ననలు పొంది మాతృమూర్తి కనుసన్నలలోనే నడయాడి నిర్ణయంపైన పేదరికాన్ని అవలీలగా జయించి ఎన్నో ప్రగతి సోపానంబులు అధిరోహించిన మీ ప్రతిభా కౌశలం ఉపాధ్యాయ లోకానికే ఆదర్శం. పారిజాత పూలు పరిమళాలు వెదజల్లినట్లు మన పారిజాతం గారు విద్యలో పరిమళాలను వెదజల్లినారు.
చెరగని చిరునవ్వు, తరగని ఓర్పు, సహనముతో, నిరాడంబరముతో ప్రియతమ ఉపాధ్యాయురాలేగాక ఉపాధ్యాయ బృందానికి, పాఠశాలలో ఉన్న ప్రతి ఒక్కరికి స్నేహశీలే. సుమారుగా 3.5 దశాబ్దాల పాటు నిర్విరామంగా ఎందరో విద్యార్థులకు విద్యామృతాన్ని పంచి జీవశాస్త్ర ఉపాధ్యాయురాలుగా విద్యాబోధనలో అశేష ప్రతిభను చూపి వారి భవితకు బంగారు బాట వేసిన ఓ ఉపాధ్యాయ విదూషమణి, మీ కృషికి విద్యాలోకం దాసోహం. శీలేన శోభతే విద్య అన్న చందాన అటు విద్యారంగంలో, ఇటు ఆధ్యాత్మిక చిత్రలేఖనంలో, ఆరోగ్య సూత్రాలలో నిండు చంద్రుడిలా తమదైన ముద్ర వేసుకుని మన సంస్కృతి సంప్రదాయాలు వారధిగా మీరు చేసిన కృషి మహిళా లోకానికే గర్వకారణము. మీ విశేష ప్రతిభా పాటవాలు అద్భుతం, అమోఘం, అనిర్వచనీయం, అద్వితీయం. యథా మాత తథా శిష్యు అన్నట్లు మీ రెండు నయనంబులైన గౌతమ్ రెడ్డి, ప్రత్యూషాలను విద్యారంగంలో ప్రతిభావంతులు గావించి ప్రగతి మార్గం చూపిన జనని, ఓ జనని, మీకు వందనం, అభివందనం. ఈ పదవీ విరమణ అనంతరం జీవితంలో మీరు మీ కన్నబిడ్డలతో, మనుమలు, మనుమరాండ్లతో ఆనందంగా జీవిస్తూ, మీ ఇష్టదైవానికి నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ, సమాజ సేవ పట్ల ఆసక్తి చూపిస్తూ, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తులతూగాలని ఆ భగవంతుని కృపా కటాక్షములతో మీ జీవితం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగిపోవాలని అభిలషిస్తూ.
అంటే అయితే మమ్మీ గురించి ఎంత నీట్గా చెప్పారంటే జీవిత చరిత్ర చాలా బాగా అనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమంతా. దాంతోపాటు కవిత్వం కూడా చెప్పింది అనమాట. చాలా చాలా బాగుంది ఆ కవిత్వం కూడా. సో ఇంకంతా విన్న తర్వాత, ఇంక అందరి స్పీచ్ల తర్వాత ఇంకా ఫైనల్గా సన్మానం స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఉన్నారు చూసారా, వీళ్ళందరూ మమ్మీ వాళ్ళ స్టాఫ్ అనమాట. ఇంకా మమ్మీ డాడీని ఇద్దరిని కూర్చోబెట్టి ఇంకా స్టార్ట్ చేశారు సన్మానం చేయడానికి. అంత అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారనమాట.
ఫంక్షన్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసాము. సో లంచ్ అయిపోయాక ఫంక్షన్ స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి లంచ్ ఫస్ట్ స్టార్ట్ చేసామన్నమాట. సో లంచ్లో మేము వండించినవన్నీ ఒక లుక్ వేసేద్దాం రండి. క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. వచ్చిన ఐటమ్స్ అంటే ఫస్ట్ పాయసము, స్వీట్, సో దాంతోపాటు వడియాలు. ఇక్కడ చూస్తున్నారా పప్పు కనిపిస్తుంది, అప్పుడే తోడేస్తున్నారనమాట పప్పుని. సో పప్పు, దాని తర్వాత సాంబారు, రసము, వైట్ రైస్, కలర్ రైస్, పూరి, పూరిలోకి కుర్మా, అలానే జాంగ్రీ, జిలేబీలు, లాస్ట్లో ఫైనల్గా అరటిపండు అనమాట. అవన్నీ చదువుకొని మమ్మీ అయితే ఇంకా అంతా రెడీ చేస్తుంది. మమ్మీ వచ్చి కూర్చో, ఫస్ట్ కూర్చొని తిను అని నన్ను అంటుంది అనమాట. ఉండు మమ్మీ అంతా వీడియో రికార్డ్ చేద్దాము, అన్ని మెమరీస్గా గుర్తుంటాయి అని చెప్పేసి అందరినీ తీస్తున్నా అనమాట. వీడియో తీస్తే అంతే, మనం మళ్ళీ ఎప్పుడైనా చూసుకున్నా కూడా గుర్తుంటుంది కదా బాగా చూడడానికి అని చెప్పేసి ఒక్కొక్కటిగా రికార్డ్ చేసి ఇక్కడ చూస్తున్నారు. ఇంక ఇలా వంతుల వారీగా తింటుంటే నేను అందరినీ గుర్తుండేలాగా వీడియో రికార్డ్ చేస్తాను అనమాట. ఇక్కడ వంతుల వారికి కూర్చొని తింటున్నారు కదా, ఇందులో వచ్చి మమ్మీ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు, డాడీ వాళ్ళ బ్యాంక్ స్టాఫ్ ఉన్నారు, దాంతోపాటు మా బంధువులందరూ ఉన్నారు. మమ్మీ వాళ్ళ అమ్మ వచ్చారు, అలానే అక్క వచ్చారు, మామ అత్త అందరూ వచ్చారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలానే మా బంధువులు చాలామంది వచ్చారు. మేము అంటే కొద్దిగా సింపుల్గా చేసేద్దాం అని మమ్మీ ఎక్కువ వద్దు, గ్రాండ్గా వద్దు, గ్రాండ్గా వద్దు అని అంటుంది అనమాట. కానీ ఫైనల్గా అది మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా చాలా బాగా జరిగింది. మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అంతా అయిపోయాక రిటర్న్ వచ్చేసాము. వచ్చిన వెంటనే నెక్స్ట్ పని ఏంది, గిఫ్ట్స్ ఏమేమి వచ్చాయని చెప్పేసి ఓపెన్ చేయడమే కదా. ఇంకా మా లోపల నా కోడలి పిల్ల అయితే అన్నీ ఓపెన్ చేసింది, మ్యాక్సిమం చాలా వరకు ఓపెన్ చేసింది అనమాట. ఇంకా అలానే మేము అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నాం, అన్నీ సెట్ చేసి పెడదామని నేను మా వదిన అన్నీ ఒక్కొక్కటిగా సెట్ చేస్తున్నాం. ఇక్కడ చూసారా, ఇవన్నీ శాలువలు వచ్చాయన్నమాట. మమ్మీకి శాలువలు వచ్చాయి, అలానే గిఫ్ట్స్ వచ్చాయి. చిన్న పిల్లోళ్ళు అయితే మమ్మీ వాళ్ళ స్కూల్ పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా పేపర్స్తో కొన్ని చేసి ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇక్కడ వెంకటరమణ స్వామి ఉంది కదా, అది కూడా మమ్మీ వాళ్ళ స్కూల్ పిల్లలు ఇచ్చారనమాట. చాలా చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అయితే. వాళ్ళకి ఎంత ప్రేమ ఉందని చెప్పేసి దాంట్లో చూపించారనమాట. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ తీసుకొని డెకరేట్ చేశారంటే అవంతా చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఒక ఇంకా మమ్మీ వాళ్ళ స్టాఫ్లో ఒక ఆంటీ మార్నింగ్ రాలేకపోయారు. యాక్చువల్లీ ఆంటీ ఇప్పుడు అక్కడ వర్క్ చేయట్లేదు అనమాట, వేరే చోట వర్క్ చేస్తున్నారు. సో మార్నింగ్ రాలేదు అని చెప్పేసి ఈవినింగ్ వెతుక్కొని మరి ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చి మరి మమ్మీకి డాడీకి సన్మానం చేసేసి గిఫ్ట్ ఇచ్చేసి కొద్దిసేపు కూర్చొని వెళ్ళారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఆంటీ వాళ్ళు వస్తే. వచ్చి కొద్దిసేపు మంచిగా టైం స్పెండ్ చేసి వెళ్ళారు. అప్పుడే ఈ ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడే నా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్తో కలిసి వచ్చిందనమాట. సో ఇంక నేను అటు ఇటు రెండు పక్కల ఇద్దరిని ఇది సెట్ ఏమంటారు బ్యాలెన్స్ చేస్తూ అటు ఇటు చూసుకుంటూ నిన్నాను అనమాట. ఇటు సైడ్ వీడియోలు తీస్తా, అటు సైడ్ వాళ్ళకి ఏం కావాలా అని చెప్పి చూస్తా, అంతా చూసుకుంటూ నిన్న. ఫంక్షన్ అయితే చెప్పాను కదండి, మార్నింగ్ చెప్తూనే ఉన్నాను అనుకుంటా. చాలా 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 బాగా జరిగింది అనమాట. మమ్మీ హ్యాపీ, డాడీ హ్యాపీ, నేను, అన్నయ్య, వదిన అందరం చాలా హ్యాపీ అనమాట. మేము అనుకున్న దానికంటే ఇంకా బాగా జరిగింది, చాలా బాగుంది అని చెప్పేసి. సో ఇదంతా మాకు మెమొరీగా ఉంటుందని చెప్పేసి అన్నీ రికార్డ్ చేసాము. చూసారనుకుంటా. చూస్తే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please do like, share and subscribe to my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ ఇంకా వస్తాయి. అలానే నేను వెళ్ళిన ట్రావెల్ వీడియోస్ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. ఇంకా ఫైనలీ ఇంకా మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పాక మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా వాళ్ళు శాలువాతో సన్మానం చేసేసి అలా మా అమ్మ రిటైర్మెంట్ ఫంక్షన్ ఫినిష్ అయింది. Thanks for watching.